హాయ్ అండి, అందరికీ నమస్తే. మన ఇంట్లో ఏ మందు కొట్టకుండా మనం పండించుకునే కూరగాయలు చాలా మంచిగా టేస్ట్గా ఉంటాయి కదండి. ఏదైనా మందులు కొట్టి కొంచెం హెల్దీయే కదా. మందులు కొడితే మనకి ఎట్లయినా మందులు మందులే, విడిగా అయితే మనకి హెల్దీగా ఉంటాం. ఏదైనా మందుల వల్ల పండేది ప్రతిదీ మన ఒంటికి పడుతుంది. విడిగా ఇట్లా మనం వేసుకొని మన సొంతంగా మందులు కొట్టకుండా, అసలు నేను ఏ మందులు కొట్టమంటే ఇంట్లో వేసిన చెట్లకి కాస్తాయి. కానీ కాకరకాయలు కాస్తాయి, బెండకాయలు కాస్తాయి, వంకాయలు కాస్తాయి. ఏ మందులు కొట్టాం. కానీ అసలు చూసారా, అసలు చెట్టు నిండా కాయలు ఉన్నాయి. అయితే జస్ట్ మేము ఒక 3 రోజులు కానీ పట్టించుకోలేదు. అసలు మొత్తం కాయలన్నీ ముదిరిపోయాయండి. అసలుకి ఇక అంటే బాగా ముదిరిపోయినాయి, పెద్ద కాయలు అయిపోయినాయి, ముదిరిపోయినాయి. ఇక దగ్గర దగ్గర పావు కిలో కాయలే అయిపోయినాయి. దగ్గర దగ్గర ఒక అరకిలో కాయలు పారవేయాలి, బయటపడేయటం అయింది. ఎందుకంటే ముదిరిపోయినాయి, పనికి రాకుండా అయిపోయినాయి. ఈ రోజైతే ఓ పావు కిలో కాయలు అయితే అవుతాయి. ఇంకా కోస్తున్నాను. తక్కిన కాయలు అయితే కోయలేదు, ముదిరినాయి అని చెప్పి కొన్ని కట్ చేసి ఓ పక్కన పెట్టాను. ఎందుకంటే వీటి వల్ల ఇక కోతులు వస్తాయి, ఆగమాగం అవుతుందని. ఏ పావు కిలో కాయలు అయితే అయినాయి, కోద్దామని కోసేసినాను. ఇక కాయలు అయితే శుభ్రంగా కడిగి ముక్కలు అయితే కోసాను. అయితే నేను ఈరోజు స్పెషల్గా ఏం వండుతున్నా, జీడిపప్పు అయితే శనగిత్తులు వేయటం లేదండి, జీడిపప్పు వేసాను. నేను ఇప్పుడు మొక్కజొన్న ఎత్తులు, పచ్చివి మొక్కజొన్నలు ఉంటాయి కదా, స్వీట్ కార్న్ అయినా వేసుకోవచ్చు, మామూలు అయినా వేసుకోవచ్చు అండి. పచ్చివి మొక్కజొన్న ఇత్తులు పచ్చి వేసాను. పచ్చివి మొక్కజొన్న ఇత్తులు వేస్తున్నానండి. తాలింపులో వేసాను. కారం ఫస్ట్ ఉల్లిపాయలు, ఎండుమిర్చి వేసాను, కరివేపాకు, జీలకర్ర వేసి ఆ తర్వాత మొక్కజొన్న ఇత్తులు వేసాను. ఒక 4-5 పలుకులు జీడిపప్పు ఉంటే వేసాను. ఎక్కువగా ఒక అరకప్పు వేసానండి మొక్కజొన్న ఇత్తులు. అయితే పావు కిలో వాటికి అరకప్పు వేసాను. అసలుకి కూర అయితే చాలా టేస్టీగా ఉంది. అయితే ఇప్పుడు మీరు కూడా అంటే పచ్చివి వేసుకోండి, చాలా బాగుంటుంది. తాలింపులోనే వేసుకోండి. ఉల్లిపాయల తర్వాత ఎమ్మటే ఇవి కూడా వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది కూర అయితే. పిల్లలు బాగా తింటారు.